నమస్తే, welcome to Syera Media. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా మనకి సబితా ఇంద్రారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా జరుగుతుంది మేడం ఎన్నికల ప్రచారం, ఎలా ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరిని తట్టినా, ఏ గడప తట్టినా, ఏ మహిళను, ఏ సోదరుని తట్టినా కూడా ఈరోజు కేసీఆర్ గారిని గెలిపించుకుంటాం, కేసీఆర్ గారు కూడా కొట్టుకొని తప్పు చేస్తున్నాం, జూబ్లీహిల్స్లో మాగంటి గోపినాథ్ గారి ప్రతినిధిగా సునీత గారిని గెలిపించుకుంటాం, బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇస్తామని వాళ్ళే ఎదురొచ్చి గులాబీ కండువా చూడగానే చెప్తా ఉన్నారు. 2 ఇయర్స్ నుండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలలో ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా అనే ఆలోచనతో మేము ఉన్నామమ్మా అని అందరు చెప్తున్నారు. ఎందుకంటే అన్ని రకాల నష్టాలు కదా. రియల్ ఎస్టేట్ నష్టం చేస్తున్నారు, హైడ్రాని తీసుకొచ్చారు, మొత్తం రియల్ ఎస్టేట్ అటకెక్కించారు. hyderabad లో ఎక్కడ కూడా కనీసం అటెన్షన్ ఇవ్వకుండా శానిటేషన్ మీద శ్రద్ధ లేదు, లైట్లు పోయినాయంటే శ్రద్ధ లేదు, వాటర్ సరిగ్గా వస్తున్నాయో లేదో చూసుకోరు, పవర్ పోతుందో లేదో చూసుకోరు, అసలు పాలన మీద పట్టు లేదు, అసలు బాధ్యత లేదంట నీ ప్రభుత్వానికి. కాబట్టి ప్రజలు గమనించున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సునీత గారిని గెలిపించి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఒక గుణపాఠం నేర్పాలని డిసైడ్ అయిపోయింది.
అయితే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి శూన్యం. నవీన్ యాదవ్ ఇక్కడ గెలిస్తే 100 కోట్లతో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటున్నారు, దానికి మీరేమన్నా?
నిన్ననే చెప్పారు కదా కేటీఆర్ గారు, 5,000 కోట్లు పెట్టి డెవలప్ చేసినామని. 5,000 కోట్లు ఎక్కువనా, 100 కోట్లు ఎక్కువనా? ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలందరూ గమనిస్తున్నారు. hyderabad ని ఒక బ్రాండ్ ఇమేజ్గా పెంచి ఏ విధంగా hyderabad ను మొదటి స్థానంలో నిలబెట్టారు కేసీఆర్ గారు అనేది ఇప్పటికే చూస్తున్నారు. ఏ ఇన్వెస్ట్మెంట్ వచ్చినా telangana కు రావాలి అనేది ఎట్లా చేసిండు అనేది కూడా చూస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళి telangana ప్రతిష్ట పెంచి telangana మొదటి స్థానంలో నిలిపిన వ్యక్తి కేసీఆర్ గారు. అట్లాగే hyderabad లో అన్ని హంగులతోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఈరోజు చూస్తున్నాం ఎన్ని ఫ్లైఓవర్లు, ఎన్ని అండర్ పాస్లు చేస్తున్నారు అనేది. కరోనా అప్పుడు కూడా అందరు ఇంట్లో ఉన్నా కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్, కేటీఆర్ గారి డిపార్ట్మెంట్ పనిచేసి దాదాపుగా 42 లింక్ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, అండర్ పాస్లు కానీ ఏర్పాటు చేసిన సందర్భం hyderabad ప్రజలందరికీ తెలుసు. కాబట్టి కేసీఆర్ వల్ల మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది. కేసీఆర్ గారు వచ్చినాకనే వాటర్ సమస్య లేకుండా చేశారు. పవర్ ప్రాబ్లం ఎట్లుండే telangana రాకముందు పొద్దున్న 2 గంటలు, రాత్రి 2 గంటలు పోతుండే, 4 గంటలు. ఇండస్ట్రీస్కి పవర్ హాలిడేస్ ఇచ్చిన సందర్భం చూస్తున్నాం. అట్లాంటిది ఈరోజు 24 అవర్స్ పవర్ ఏమాత్రం ఒక క్షణం పోకుండా చూసుకున్నాడు కేటీఆర్ గారు. లా అండ్ ఆర్డర్ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, she teams ఏర్పాటు చేశారు దేశంలో మొదటిసారి. లా అండ్ ఆర్డర్ ఎంత బాగా మెయింటైన్ చేశారనేది అందరూ గమనించున్నారు. కాబట్టి ఇవన్నీ బేరీజ్ వేసుకొని సమర్థవంతమైన నాయకత్వం కావాలంటే కేసీఆర్ వల్లనే సాధ్యమవుతుంది. ఈ రాష్ట్రానికి ఆయన నాయకత్వమే శ్రీరామ రక్ష అని ప్రజలు ఇప్పటికే భావించున్నారు. అందులో గోపీనాథ్ గారి సేవలు కూడా గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి సునీత గారు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కోటేసి గెలిపిస్తుంది.
అయితే బీఆర్ఎస్ పార్టీ కేవలం సానుభూతితోనే ఓట్లు దండుకోవాలని చూస్తుందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, దాని మీద మీరేమన్నా?
సానుభూతిని అపహాస్యం చేస్తున్నారు. అంటే మహిళ భర్త చనిపోతే ఏడవద్దా, ఏడవద్దా, ఏడవరా?
అది సానుభూతి ఎట్లా అవుతుంది? ఈరోజు మేము చేసిన డెవలప్మెంట్ కూడా చెప్తున్నాం కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. 10 సంవత్సరాల్లో మేమేం చేసినామో చెప్తున్నాం. మేము 5,000 కోట్లు జూబ్లీహిల్స్కి ఇస్తే 2 సంవత్సరాల్లో మీరేం చేశారు చెప్పమంటున్నాం. చెప్పాలి కదా. కనీసం చెత్త దీనికి చేతనైతే లేదు, రోడ్డు పక్కన ఉన్న చెత్త తీయడానికి చేతనైతే లేదు, రోడ్లు స్వీపింగ్ చేయడానికి చేతనైతే లేదు, పోయిన బల్బ్ వేస్తలేరు. చాలా కాలనీలలో పోతే మా జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టి వేసుకుంటున్నామని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీకు ఈ ప్రభుత్వానికి ఒక లెసన్ టీచ్ చేయడానికి జూబ్లీహిల్స్లో ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
చివరిగా ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు ఇక్కడ మాగంటి సునీత గారు?
ఊహించనంత మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ప్రతి వర్గం కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పట్ల, ఎందుకంటే 2 సంవత్సరాల పాలన చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా పనిచేసిందని గమనించున్నారు కాబట్టి ప్రతి వర్గం కూడా ఈరోజు కేసీఆర్ గారిని ఆదరించడానికి బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఊహించినంత మెజార్టీ వస్తుంది.
అయితే ఇది అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జెండా ఎగురుతుంది, ఇక్కడ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని చెప్పేసి సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పారు. కెమెరామెన్ రాజేష్తో మీ సలం, hyderabad.